Praise the Lord. దేవుని ఘనమైన మహోన్నతమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక ఆరాధన గీతం పాడుకుందాము. సింహపు బోనులు దానియేలు, సింహపు బోనులు దానియేలు, షడ్రక్ మేషక్ అబేద్నెగో, షడ్రక్ మేషక్ అబేద్నెగో అగ్నిగుండములో వేయబడెను, అగ్నిగుండములో వేయబడెను. నలుగురిగా కనబడినప్పుడు, నలుగురిగా కనబడినప్పుడు తోడుగానున్నాడు దేవుడు మనకు ఎల్లప్పుడూ, దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగానున్నాడు, తోడుగానున్నాడు, తోడుగానున్నాడు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. లూకా సువార్త పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఇదిగో శత్రుబలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వేకువజామున ప్రభువు ఘనమైన మహోన్నతమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు, శుభోదయం. యేసు ప్రభుల వారు సువార్త నిమిత్తమై ఇంతకుముందు తన దగ్గర ఉన్నటువంటి పన్నెండు మంది శిష్యులనే కాక మరో డెబ్భై మంది శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకొని వారిని ఇద్దరిద్దరిని ప్రతి ఊరికి సువార్త నిమిత్తమై పంపించాడు. అప్పుడు ఆయన చెప్పినటువంటి మొదటి మాట డెబ్భై మందికి ఏమిటంటే, కోత విస్తారంగా ఉన్నది కానీ పనివారు కొద్దిమంది ఏ ఉన్నారని చెప్తూ పనివారి కొరకు యజమానుని వేడుకొనుడని ఒక చక్కని సూచన చేసినట్లుగా దేవుడు ఇక్కడ డెబ్బై మందికి చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ఆ పూర్తి వాక్యం ఏమిటంటే, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రుబలం అంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రము హాని చేయదు అని గొప్ప ధైర్యపు మాటని ఆ డెబ్బై మంది శిష్యులకు తెలియజేసినట్లుగా మనం చూస్తాం. అయితే ఇందులో ప్రధానంగా శత్రువు అని చెప్పాడు కదా. పాములు తేళ్ళు వాటికంటే ప్రధానమైనటువంటి ఒక వ్యక్తి శత్రువు. ఈ శత్రువు ఎవరు? శత్రువు అనగా దేవునికి విరోధంగా పాపం చేసి ఆకాశం నుండి దేవుడు నెట్టివేస్తే, తన్ని వేస్తే మెరుపు వేగంతో భూమి మీద పడినటువంటి వాడే వాడు సాతాను. ఈ సాతాను యొక్క స్వభావం ఏమిటంటే వానికి హత్య చేయడం ఇష్టం, దొంగిలించడం ఇష్టం, నాశనం చేయడం ఇష్టం, భూమి మీద దేవుని బిడ్డలందరికీ కలవరం పుట్టించడం ఇష్టం, అసమాధానాన్ని ఏర్పాటు చేయడం ఇష్టం. కనుక దేవుని పనిలో ప్రతి చోట ఈ సాతానుడు ఎన్నో కుయుక్తులు పంటూ ప్రభు పరిచర్యను పాడు చేయాలని, నాశనం చేయాలని చూస్తూ ఉంటాడు. కానీ దేవుడు వాని యొక్క ప్రయత్నాలన్నింటినీ కూడా విఫలం చేస్తూ వస్తున్నాడు. అలనాడే కలువరి సిలువలో సాతాను యొక్క తలను దేవుడు చితక తొక్కాడు. ఇక వాంది తోక మాత్రమే కొన ఊపిరి. వాడు ఆ కొన ఊపిరితోటే వాడు ఏమేమో చేయాలని వాడు ప్రయత్నం చేస్తూ ఉంటూ ఉంటాడు. కానీ ఎప్పుడు వానికి అపజయమే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈనాడు కూడా సాతానుడు దేవుని బిడ్డలను మరియు సువార్తను అడ్డగించడానికి వాడు చెయ్యని ప్రయత్నాలంటూ ఉండవు. ఆఖరికి వాడు సువార్త ప్రకటించే వారిని చంపడము, ప్రజలందరినీ భయభీతులు చే భయభీతులు గురి చేయడము, క్రైస్తవ్యమంటేనే హడలిపోయేటట్లుగా, యేసుప్రభు మాటలు వింటేనే భయపడేటట్లుగా వాడు చేస్తూ ఉన్నాడు. ఈనాడు కూడా చేస్తూ ఉన్నాడు. మనం నిన్న మొన్న చూశాం, ఒక రాష్ట్రంలో క్రైస్తవ గ్రామాలనే నాశనం చేయాలని చూస్తున్నటువంటి సైతాను కుయుక్తులు మనం చూస్తూ ఉన్నాం. కానీ ఎన్ని కుయుక్తులు పన్నినా ఆనాటి నుంచి ఈనాటి వరకు సాతానుకు అపజయమే, దేవునికి జయం మాత్రమే.
సాతానుకు అవమానము, దేవునికి మహిమ. ప్రియమైన దేవుని ప్రజలారా, మనమందరము ఈ వారమంతా ఆ మూడు గ్రామాల గురించి, ఛత్తీస్గఢ్లో ఉన్న గ్రామాల గురించి ప్రార్థన చేశాం. దేవుడు మన ప్రార్థన విన్నాడు, సైతానుకు అపజయం ఇచ్చాడు. ఇంకా వాడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అయినప్పటికీ దేవుని వాగ్దానాన్ని మనం మర్చిపోవద్దు. ఇదిగో శత్రు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. ఆ మాటని మనం దృష్టిలో పెట్టుకొని, అది చేతపట్టుకొని మనం నిత్యం ప్రార్థించి దేవునికి మహిమ కలిగే విధంగా ఈ లోకంలో ఆయన సువార్తను ప్రకటిస్తూ అనేక అద్భుతాలు చేస్తూ ముందుకు సాగి వెళ్ళడానికి ప్రభు మనకు తోడుగా ఉండునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామమున మీకు చెల్లిస్తూ ఈ వేకువజామున నీ పాద సన్నిధికి వస్తున్నాం. ప్రభు, మీరు మాకు ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి వందనాలు, మీరు ఇచ్చినటువంటి భరోసాను బట్టి, ధైర్యాన్ని బట్టి వందనాలు తండ్రి. మాకు నాయన ఈ లోకంలో శత్రువు ఎవడంటే సైతానే. ఆ సైతానుడు ప్రభు నీ పనిలో ఉన్నప్పుడు మమ్మల్ని పాడు చేయడానికి, నాయన ఆ పరిచర్య అంతా నాశనం చేయడానికి చూస్తూ ఉన్నప్పుడు మీరున్నారు. మీ వాక్యమే మాకు ఆధారము, నీ వాక్యమే మాకు ధైర్యం. కనుక మేము వెరవకుండా తండ్రి నీ పనిలో సాగిపోవడానికి మీరు ఇస్తున్నటువంటి సహాయాన్ని బట్టి, మీరు ఇస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని బట్టి, మీరు ఇస్తున్నటువంటి అద్భుత కార్యాలన్నింటిని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభు ఈ దినమంతా ప్రభు నీ మహిమ కొరకు మమ్మల్ని వాడుకోండి. వచ్చే ప్రతి కీడు అపాయం నుంచి తప్పించి నీ బిడ్డలుగా ఈ లోకంలో మమ్మల్ని ఎత్తి పట్టుకోమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.